గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా.
కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ.
Japan Anjaneya Swamy temple. Ram జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రామ్ జయ రామ్ జయ జయ రామ్.
ప్రసన్నాంజనేయం ప్రభా.
వెంకటేశ ఓ శ్రీనివాస ఈ మౌనమెన్నాళ్ళయా అలవైకుంఠాన. వారికి మాలల కోసం తెంపుతున్న భక్తులు. గులాబీలు ఎంత బాగున్నాయి చూడండి. ఎంతమంది భక్తులు తెంపుతున్నారో ఆయన దండల కోసం. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మా.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని
శ్రీవారి సేవలో ఈరోజు మాకు కూరగాయలు కటింగ్ పడ్డది. ఈరోజు ఫ్రెండ్ బర్త్డే కదా, కూరగాయలతో కేక్ కటింగ్.
ఎన్నో ఎన్నెన్నో నామాలున్నా దేవునికి గోవింద అనే నామం చాలా ఇష్టమైనది. గో అంటే భూమి, వింద అంటే ఉద్ధరించుట అని అర్థం. వరాహావతారం ధరించి భూమిని ఉద్ధరించిన వాడు కావున దేవునికి గోవింద అనే పేరు వచ్చింది.
వేడుకొందామా ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు అలమేల్ మంగ, వాడు అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే వేడుకొందామా.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, ఉయ్యాల.
ఈరోజు సేవ లడ్డూ కౌంటర్లో. ఓం నమో వెంకటేశాయ. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ కృష్ణావతారములను ధరించిన శ్రీహరి. మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీరామ కృష్ణావతారములను ధరించిన శ్రీహరి.
వెంకటేశ్వర అఖిల జగాల నేలు దేవర తిరుమల తిరుపతి వాస ఈసా అలమే ఏడు కొండల వెంకటేశ్వర అఖిల జగాల నేలు దేవర తిరుమల తిరుపతి వాస ఈసా అలమే వెంకటేశ్వర అఖిల జగాల నేలు
అభిషేక ప్రియ ఆప నివారణ.